Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
Srinu, Chanti, ఇటు రండి.
పదండ్రా, మాస్టర్ పిలుస్తున్నారు. ఏంటి మాస్టర్?
ఈ రోజు పేపర్ చూసారా?
లేదు మాస్టారు.
East Godavari district sub juniors football team selections ఈ ఆదివారం జరుగుతున్నాయి. మీ ముగ్గురు వెళ్ళండి.
మేమా?
అవును, మీరే. ఎప్పుడూ ఇదే గ్రౌండ్లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం? అలాంటి చోటుకెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది. మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది. వెళ్తారా?
వెళ్ళాలనే ఉంది, కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్?
సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది.
కానీ చాలా ఊళ్ళ నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు.
ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు. ఎవరొస్తే మీకేంటి? మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది. మీ ముగ్గురిని నేను తీసుకెళ్తాను.
మా ఇంట్లో ఒప్పుకోరు మాస్టారు. ఊర్లో ఆడితేనే తిడతారు. అలాంటిది పొరుగు ఆటల కోసం వెళ్ళడం అంటే.
మా ఇంట్లో కూడా ఒప్పుకోకపోవచ్చు మాస్టారు.
మీ పేరెంట్స్తో నేను మాట్లాడతాను. వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది. సరేనా?
ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా? అందుకు నేను పెర్మిషన్ ఇవ్వాలా? ఎందుకు వచ్చిన ఆటలండి ఇవేమైనా? మా కూడు గుడ్డ పెడతాయో చెప్పండి మాస్టారు.
అలా అనకండి. మీ వాడి టాలెంట్ గురించి మీకు తెలీదు.
ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది? అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్కి పంపించమంటే పంపిస్తాను, అంతేగాని ఇలాంటి ఆటలకి చచ్చినా పంపించనండి.
అదేంటండి, మీ పిల్లాన్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా? బైచుంగ్ బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరపున ఆడేవాడా?
బైచుంగ్ బుట్టనా? ఆడేవాడే.
బుట్టో కాదు నాన్న, Bhutia, India football team captain.
ఓహోహోహోహో, ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా, కాదు కాదు కాదు, ఆ బుట్టియాలాగా అంత తోడు అవుతాడనా?
తప్పకుండా అవుతాడు. వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే.
మాస్టర్ అంత ఇదిగా చెప్తున్నారు కదా, పంపించచ్చు కదా. రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరొచ్చేది.
సర్లే సర్లే, మాస్టర్ అంతలా చెప్తున్నారు కాబట్టి కాదనలేకపోతున్నాను, తప్పకుండా తీసుకెళ్ళండి.
చూడండి మాస్టరు, మీరు చెప్పారు కాబట్టి మా ఊడిని పంపిస్తాను. కాకపోతే ఒక్క విషయం, ఎట్టి పరిస్థితుల్లోనూ మా ఓడు సెలెక్ట్ కావాలా. ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది, పెస్టేజీ ఉంది. పలానా బుల్లబ్బాయి గారు అబ్బాయి సెలక్షన్స్కి వెళ్ళి సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్కే డ్యామేజీ. అందుకనే ఈ డబ్బు తీసుకోండి. టాలెంట్తో సెలెక్ట్ అయ్యాడా ఓకే, ఏ గొడవ లేదు. ఒకవేళ కాలేదనుకోండి, ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఓడిని సెలెక్ట్ చేసేసిండి. దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది, నాకు పరువు దక్కుతుంది.
నేను ఒకటి అడుగుతాను, చెప్తారా?
అడగండి.
మీ పరువు విలువెంత?
పరువేమన్నా ఎరువా? ఇలువ ఇంతని చెప్పడానికి కొన్నిటికి ఇలువ కట్టలేమండి.
కరెక్టే సార్, టాలెంట్ కూడా అంతే. టీంలో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు, టాలెంట్తో గెలిచేది. ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం నాకుంది. మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి.
మా వాడి మీద మీకెంత నమ్మకం వేస్తారు, అలాగే తీసుకెళ్ళండి.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. సెలక్షన్ కోసం వచ్చింది వీలేనా?
అవును సార్. ఈ లెటర్ ఎంపీ గారు పంపించారు సార్, వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని.
వాళ్ళిద్దన్నా?
అవును సార్.
చేద్దాంలే, ముందు ముందు ఆయనతో మనకు చాలా పనులు ఉన్నాయి. మొదలు పెడదామా?
సెలక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే.
ఎవ్వరు రారు. ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసినట్టే.
Okay sir.
అర్థమైందా?
సరే sir.
Hello, Fine.
How are you?
మీరేంటి ఇలా వచ్చారు?
ఈరోజు ఫుట్బాల్ సెలక్షన్స్ కదా. వీడు మా అబ్బాయి హర్ష.
ఓహో.
నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు. మా అబ్బాయి టీంలో సెలెక్ట్ కావాలి. ఓకే?
ఓకే, don't worry, మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే. వెళ్ళు, పిల్లలందరినీ రెండు టీమ్స్గా డివైడ్ చేయి.
సార్, నా క్యాండిడేట్లు ఇద్దరు ఉన్నారు సార్.
నీ క్యాండిడేట్సా?
అవును సార్.
సరే చూద్దాంలే.
Thank you sir.
వెళ్ళు, వీళ్ళని ఆడించు.
Come on boys, go go.
Come on boys,
All the best, బాగా ఆడండి.
సరే మాస్టారు.
మీ ఇద్దరు ఇటు వెళ్ళండి, మీ ఇద్దరు ఇటు వెళ్ళండి సార్. డివైడ్ చేసాను sir.
okay, start the game.
మేము ఆడతాం సార్.
మేము ఆడతాం సార్.
టైం అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ రండి.
నెక్స్ట్ ఇయరా?
అదేంటండి ఇంకా ఆడించలేదుగా?
ఏంట్రా నన్నే క్వశ్చన్ వేస్తావా? మిమ్మల్ని ఆడించను పోండి. ఏంటి హెల్పా?
సార్ అలా అనకండి సార్, ఏదో తెలియక అన్నాడు. వాళ్ళు ఎంతో ఆశతో వచ్చారండి.
అయితే
వీళ్ళు బాగా ఆడతారు సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
వీళ్ళు బాగా ఆడతారా లేదా డిసైడ్ చేయాల్సింది నేను, నువ్వు కాదు.
అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇమ్మంటున్నాను.
కుదరదని చెప్తున్నా కదా, ఇంకా వెళ్ళండి. Come on Suresh, quick.
Please sir, ఎంతో దూరం నుంచి వచ్చాం. మీరిప్పుడు కాదంటే 1 year wait చేయాలి. ప్లీజ్ సార్, ఒక ఛాన్స్ ఇవ్వండి.
Sir please sir, sir please please sir, sir please sir, sir please sir.
Please sir, please sir, చాలా దూరం నుంచి వచ్చాను sir. Please sir, please sir.
సరే సురేష్, వీళ్ళని తీసుకెళ్ళి ఆడించు.
సార్ అలాగే sir.
Thank
Thank you sir,
Thank you sir.
you master.
thank you.
ఒరే వెళ్ళండి.
Hi baby, గ్రౌండ్లో ఉన్నా.
పండు,
ఈవినింగ్ మనం డెఫినెట్లీ కలుద్దాం బేబీ.
మార్నింగే వచ్చి కలుస్తాన్నావుగా, ఎందుకు రాలేదు?
ఆడి చూడకుండా ఫోన్ మాట్లాడతాడేంటి?
అదంతా నాకు తెలీదు. నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను, నువ్వు వస్తున్నావు అంతే.
Okay baby, I'll see you. Bye bye.
రేయ్ సురేష్, ఆడిచ్చింది చాలు, పెనాల్టీ షూట్అవుట్ స్టార్ట్ చేయి.
Okay sir. Come on boys, come on. అందరూ సైడ్ బై సైడ్ నిలబడండి. ఫస్ట్ నువ్వురా. Next.
Good Chanti.
Next.
Srinu, well done.
Next. Next.
Good girl. Good shot Pandu.
మేం సెలెక్ట్ అవుతామా మాస్టర్?
తప్పకుండా సెలెక్ట్ అవుతారు. గేమ్ బాగా ఆడారు, గోల్స్ బాగా చేశారు.
ఏమో మాస్టర్, టెన్షన్గా ఉంది.
ఎందుకు టెన్షన్? చూస్తుండండి, గ్యారంటీగా మీ ముగ్గురు పేర్లు చదువుతారు.
నిజంగానా మాస్టారు?
నిజంగా, వెళ్ళండి.
ఇదిగో చూడండి, అందరు బాగా ఆడినా కొందరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి సెలెక్ట్ కాని వాళ్ళు ఫీల్ అవ్వకండి. ఓకే? టీంలో సెలెక్ట్ అయిన 14 ప్లేయర్స్ పేర్లు నేను చదువుతాను. ఆ పేరు గల వాళ్ళు సైడ్లోకి వచ్చి నిలబడండి. Okay? Gopal, Phani, Kashi, Jagadish, Harsha, Shankar, John, Babji, Abdullah.
రే 10 పేర్లు అయిపోయాయిరా.
అవునరా.
ఆ 4 పేర్లలో మన ముగ్గురు పేర్లుంటే బాగుండుండ్రా.
వేణు,
రే ఆ 3 పేర్లు మనం అయితే బాగుండునరా.
వాసు,
మన ముగ్గురులో కనీసం ఇద్దరికి ఛాన్స్ దొరికినా చాలరా.
శర్మ,
రే మన ముగ్గురులో ఒక్కడు సెలెక్ట్ అయినా చాలరా.
Krishna. Okay boys, try next year. వెళ్ళండి వెళ్ళండి.
బాగా ఆడారు, సెలెక్ట్ అవుతానన్నారు కదా మాస్టర్. మరి మా ముగ్గురులో ఒక్కరు కూడా ఎందుకు సెలెక్ట్ కాలేదు మాస్టర్?
ఒక్క గోల్ చేయని వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు, మేమెందుకు మాస్టర్ సెలెక్ట్ అవ్వలేదు?
బాగా ఆడినప్పుడు కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకెందుకు మాస్టర్ ఆడడం?
సురేష్, వీళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్ ఎప్పటి నుంచి ఉంటుందో ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పు.
అలాగే సార్.
ఓకే.
ఎక్స్క్యూజ్ మీ, వాళ్ళ ముగ్గురిని టీంలోకి ఎందుకు తీసుకోలేదు?
ఏంటి ఏ, అది అడగడానికి నువ్వెవరు? ఆడించమన్నావు, ఆడించాను. సెలక్షన్ గురించి అడిగే అర్హత నీకు లేదు.
అన్యాయాన్ని ప్రశ్నించడానికి అర్హతలు అక్కర్లేదు. అయినా బాగా ఆడిన వాళ్ళు కాదని ఏమాత్రం ఆట రాని వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేశారు?
ఏ, ఏంటి నన్నే క్వశ్చన్ వేస్తున్నావు? నా ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాను. నీ వాళ్ళు నీకు గొప్ప కావచ్చు, నాకు కాదు. అయినా మీ వాళ్ళు నాకు టాలెంట్ ఏం పెద్ద కనిపించలేదు, అందుకే సెలెక్ట్ చేయలే.
ఎంత డబ్బిస్తే మా వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళుగా కనిపిస్తారు నీకు?
ఏ, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? డబ్బుకు ఎమ్ముడు పోయేలా కనిపిస్తున్నానా?
అంతకంటే నీచంగా కనపడుతున్నావు. ఏంటి ఇందాకన్నావు నీ టీం నీ ఇష్టమా? ఈ టీం ఏమన్నా నీ ఇంటి టీం అనుకున్నావా, నీ వీధి టీం అనుకున్నావా? District team. రేపు ఇలా ఆట రాని వాళ్ళతో వెళ్ళి ఓడిపోతే కోచ్ అజయ్ టీం ఓడిపోయింది అంటారు, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టీం ఓడిపోయింది అంటారు. అప్పుడు పోయేది నీ పరువు కాదు, జిల్లా పరువు. అసలు నీలాంటి వాళ్ళ వల్లనే టాలెంట్ లేని వాళ్ళు అందలాలు ఎక్కుతున్నారు. నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు అవకాశాలు రాక ఆటకి దూరం అయిపోతున్నారు.
ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఓ స్పీచ్ ఇచ్చేస్తున్నావు? అంటే మీ వాళ్ళని సెలెక్ట్ చేయనంత మాత్రాన నేను సెలెక్ట్ చేసిన టీం ఎందుకు పనికిరాదు అనుకుంటున్నావా?
అంటే ఈ టీం స్టేట్ టోర్నమెంట్ గెలవగలదనుకుంటున్నావా?
అవును, డెఫినెట్లీ గెలుస్తుంది.
గెలవదు.
జోష్యం చెప్తున్నావా?
ఆ విషయం చెప్పడానికి జ్యోతిష్యం తెలియనక్కర్లేదు, ఆట తెలిస్తే చాలు.
ఓహో, నాకంటే ఎక్కువ తెలుసా నీకు ఆట? సరే అయితే వాళ్ళతో నువ్వే ఒక టీం తయారు చేసుకో.
చేస్తాను. ఎవరైతే నువ్వు ఆటకు పనికిరారన్నావో వాళ్ళతోనే ఒక టీం తయారు చేస్తాను. నీ టీం మీద వాళ్ళని గెలిపిస్తాను.
ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా?
ఎస్, ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ రోజు 15, వచ్చే నెల 15 నీకు దమ్ముంటే నీ టీంతో గేమ్ ఆడడానికి రా. మా వాళ్ళు కానీ గెలిస్తే వాళ్ళ ముగ్గురిని నువ్వు టీంలో తీసుకోవాలి.
నీ టీం ఓడిపోతే?
గ్రౌండ్లో అందరి ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా.
అయితే నా కాళ్ళకి దండం పెట్టడానికి రెడీగా ఉండు.
నేను రెడీగా ఉండడం కాదు, మా వాళ్ళ టీంలో తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు.
ఛా, నీ మీద నీకు అంత నమ్మకం ఉందా?
నా మీద కాదు, మా వాళ్ళ టాలెంట్ మీద ఉన్న నమ్మకం. వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు, గెలిచి తీరుతారు. రైట్.